హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ చెరీలతిక్ ఈ వీడియోలోనైతే శాలగ్రామం గురించి ఎంత బాగా పండితులు వారు చెప్పారంటేనండి నిజంగా వీడియో చూసిన తర్వాత నా ఒళ్ళు మొత్తం గగుర్లు పుట్టినాయి అనమాట ఆయన కంటం ఏం కంఠం అండి అసలుకి నిజంగా చూసిన తర్వాత నాకు నిజంగా కళ్ళల్లో నుంచి నీళ్ళైతే అలా వచ్చేసినాయి అండి నిజంగా అంత కంఠస్వరంతో చక్కగా ఎంత చక్కగా వర్ణించారంటే ఈ వీడియో అందరూ చూడాలండి తప్పకుండా అందరూ చూడాలి అన్న కోరికతోటే నేనైతే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి నాకైతే తెలీదు ఈ వీడియోకి కాపీరైట్ వస్తుందో రాదో ఏది అయితే తెలీదు కాకపోతే అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి సత్యం సాక్షాత్ నా శ్రీమన్ నారాయణ స్వామి సాలగ్రామంలో ఉంటారు అన్న విషయాన్ని ఎంత చక్కగా చూపించారండి ఈ వీడియోలోని మీరందరూ కూడా చూడండి అసలు నిజంగా వీడియో చివరి వరకు చూడండి నిజంగా కళ్ళలో నుంచి నీళ్ళైతే అలా తిరిగి నిజంగా భగవంతుడు ఉన్నాడు అనడానికి ఇదొక్కటే సాక్ష్యం అనేసి నాకు అనిపించిందండి నాకైతే చాలా మనసుకి నచ్చింది అందుకే మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే పెడుతున్నానండి పోస్ట్ చేస్తున్నాను వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ జై శ్రీమన్నారాయణ ఓం నమో వెంకటేశాయ ప్రియా భగవత్ బంధువులారా భాగవతోత్తములారా ఈరోజు మీకు ఒక విశేషమైనటువంటి శాలిగ్రామంలో రూపం ఉన్నటువంటి దాన్ని మీకు చూపించడం కోసం ఈరోజు ఈ వీడియో మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో ఓం నమో నారాయణాయ అని అందరూ కూడా కామెంట్ చేయండి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం చాలా అరుదుగా మనకి కనిపించేటువంటిది విష్ణు భగవాను యొక్క సాక్షాత్ రూపం శాలిగ్రామం అంటాం మనం శాలిగ్రామానికి చాలా విశేషమైనటువంటి విశిష్టత ఉంది శివస్వరూపంగా మనం శివలింగాన్ని అయితే ఏ విధంగా అయితే ఆరాధిస్తామో అలానే భగవంతుడు శ్రీ మహావిష్ణువు శాలిగ్రామంలో నిక్షిప్తమై ఉన్నాడు అన్నది కూడా అంత వాస్తవం అని చెప్పి మనకు కూడా మన పురాణాలు చెబుతూ ఉన్నాయి అలానే దానిలో భాగంగానే ఈరోజు మీకు ఒక విశిష్టత చూపిస్తాను ఇది అందరూ కూడా తప్పకుండా చూడాలి ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి కదా ఇవి మన సాలగ్రామాలు ఈ సాలిగ్రామాలని మనం సాక్షాత్ ఇవ్వండి ఇక్కడ సుదర్శన సాలగ్రామం చక్రం ఉంది కదా ఇవి సుదర్శన సాలగ్రామం అలానే ఇవి ఎప్పటి నుంచో కూడా నేను దేవతార్చన చేసేటువంటివి మా ఇంట్లో ఇవి మననే నాకు ఇండియా నుంచి మా స్నేహితుడు ఇక్కడ మనకి గుడికి వచ్చేటువంటి ఫణికుమార్ గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు ఆయన మనకి విజయవాడ వచ్చి ఆయన మన ఇంటి మా మావి గారు వాళ్ళు వెళ్ళి అక్కడ వారికి ఇవ్వటం జరిగింది అయితే ఇవి నేను దేవతార్చన చేసుకోవడానికి అక్కడ ఉండి వస్తే మా బాబు ఇంట్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు తాతగారు వాళ్ళు సరే అయినా ఆయన పంపించారు నేను చేస్తాను అని ఈ సాలగ్రామాలు చూసారా దీంట్లో ఒక్కొక్క రూపం ఉంటుందండి సాలిగ్రామం సో నేను కూడా ఎప్పుడు కూడా మా వాళ్ళు చెప్తూ ఉన్నారు దీంట్లో సాలగ్రామ స్వరూపం విష్ణు స్వరూపం అని చెప్పి చూడండి దీంట్లో ఇది అభిషేకం చేశాము ఇక్కడ దీ దీంట్లో మనకు కనిపించలేదు రూపం ఉంటుందండి దీంట్లో లోపల అయితే ఇన్ని రోజుల నుంచి వీళ్ళు చెప్తూ ఉన్నారు ఇదిగోండి ఇట్లా ఇట్లా ఉంటుంది దీంట్లో రూపం ఉంటుంది సాలిగ్రామాన్ని మనం అభిషేకం చేయాలి అని చెప్తే ఇవి మా ఇంట్లో ఎప్పటి నుంచి ఉన్నాయి ఇవి నేను అలానే ఆరాధన చేస్తూ ఉన్నాను ఇది ఇది సాలగ్రామం పూర్తిగా రాయి అనమాట సాలగ్రామం అయితే ఇది చాలామంది ఏంటంటే వెటకారంగా మనం చేస్తుంటారు అయితే నిన్న నా సాలగ్రామం నేను తీసుకొస్తుంటే ఇది కూడా మనకి మాది నరసింహ సాలగ్రామం గ్రామం ఈ నరసింహ సాలగ్రామం మా పూర్వీకుల నుంచి కూడా వచ్చేటువంటిది అక్కడ స్వామి వారికి అనుష్ఠానం చేసి జపం అయి చేసేవారు తాతగారు వాళ్ళు అయితే ఇది మనకి తాతగారు వాళ్ళ ద్వారా మనకి ఇచ్చారు తాతగారు అలానే ఇక్కడ మీకు ఇప్పుడు చూపిస్తుంది అండి ఇది సాలగ్రామం ఇవి తీసుకొస్తుంటే నిన్న సపోజ్ ఇది పగిలిపోయిందంట సార్ మనకి వచ్చిన తర్వాత నిన్ననే నేను గుళ్ళో ఇది చేసేటప్పుడు ఇది ఇలా ఉంది మొత్తం అంటే శాలిగ్రామం శాలిగ్రామం ఇదయ్యి వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో బై మిస్టేక్గా ఇది ఇంతవరకు ఊడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ సాక్షాత్ నారాయణ స్వరూపం శ్రీ మహావిష్ణువే నమ చక్రం స కిరీటకుండలం స పీత వస్త్రం క్షణం రుహేక్ష స్థలశోపి కౌస్తుభం నమామి విష్ణు శిరసా చతుర్భుజం మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణుస్వరూపం అనటానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ స్వరూపంగా ఉన్నటువంటి శాలగ్రామం దీని నేను నిజంగా ఇది మీతో నేను ఈ విషయం అంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలామంది నమ్మనటువంటి వాళ్ళు చాలామంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇదేమిటని ఇది ఇది సాక్షాత్ రాయి చూడండి ఇది సాలగ్రామం దీంట్లో సాక్షాత్ విష్ణు స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారు వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటే నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి సాలగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గగురు ఈ శాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతే నిజంగా కళ్ళల్లోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మనందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనబడతాయి మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగిందిలే ఉందిలే అనుకోవటం కాదు సాలగ్రామం ఏంటంటే సాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గండకీ నదిలో ఇవి సాలగ్రామాలు మనకి నిక్షిప్తం అవుతూ ఉంటాయి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంట్లో ఒక పురుగు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేస్తుంది దాంట్లో అది తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ అవి సాలగ్రామాలను అక్కడ గండకీ నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి సాల గ్రామాలలో ఇవ్వండి ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయి ఇలా ఉంటే ఇవి ఎప్పటి నుంచో కూడా మన మన ఇంట్లో మనం ఆరాధన చేసేటువంటి ఈ సాలగ్రామం నా వీడియోలో కూడా చాలా వాటిలో ఉన్నాయి నేను అభిషేకం చేసేటువంటి వీడియోలు ఇవి అయితే మీరు చూడండి దీంట్లో స్వామి సాక్షాత్తు విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి నేనైతే లక్ష్మీనారాయణ అనుకుంటా వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు అలానే అంత క్లియర్గా చూడండి అంత రూపం శంఖు చక్రగథ రూపం స్వామి అసలు మాలలతో సహా ఉన్నాడు నిజంగా ఇది చూసినటువంటి వారు నిజంగా జన్మ తరించినటువంటిదేనండి ఎందుకంటే చాలా అరుదుగా ఉన్నటువంటిది విష్ణు భగవానుడు దశావతారాలలో ఆయన అవతరించి మనందరికీ కూడా మార్గాన్ని ప్రసాదించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అలానే ఈ శాలిగ్రామంలో సాక్షాత్ విష్ణుస్వరూపం అని చెప్పి మనం అనుకోవడానికి ఇది ప్రతీతి కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ కూడా చూపించండి సాలగ్రామాన్ని దర్శించండి శాలిగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయుశ్చిత్తం దినే దినే సాలగ్రామానికి అభిషేకం చేసిన శాలిగ్రామ తీర్థాన్ని ప్రతిరోజు కూడా స్వీకరించినా కూడా మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలున్నా అవన్నీ కూడా నివారణ అయ్యి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉండ ఉంటాము కనుక ఈ సదవకాశాన్ని ఎక్కడైనా సరే మన వైష్ణవాలయాలలో స్వామి యొక్క సాలగ్రామాలకు అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని తీసుకోండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుడు కండి జై శ్రీమన్నారాయణ నమో వెంకటేశాయ సపేత వస్త్రం క్షణం नमामि विष्णुम् शिरसा चतुर्भुजम् वेङ्कटाद्रिसंस्थानम् ब्रह्माण्डे नास्ति किञ्चन वेङ्कटेश समो देवो न भूतो न भविष्यति जितन्ते पुण्डरीकाक्षा नमस्ते विश्वभावना नमस्ते स्तु ऋषी सुदर्शन महाज्वाला समप्रभा अज्ञानां तस्य मे देवा विष्णो मार्गं प्रदर्शया जय श्रीमन्नारायण जय जय श्रीमन्नारायण